పెట్టారు కదా వాళ్ళు, సమ్ యేసుక్రీస్తు వీడియో ట్రోల్ చేసి పెట్టారు కదా మన వాళ్ళు.
ఆ, ఆ, ఆ.
దాంట్లో కామెంట్ చూసి చేయండి అమ్మా అన్నారు కదా అని మొన్న ట్రై చేసాం అన్నమాట అండి మా దగ్గర ఉండగా.
నాన్న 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 నాన్న
ఈ రోజు ఫ్రీగా ఉంటారండి సాయంత్రం?
ఇప్పుడు వెళ్తూ ఉన్నాను ఒక ఉపన్యాసం ఇవ్వడానికి.
ఓకే, ఏ టైంలో ఉంటారు గురుగారు నైట్?
ఇప్పుడు మాట్లాడే దొరికినప్పుడు నరకాలి మళ్ళీ ఇంకా
అంటే నేను అక్కడ లేను గురుగారు, నేను బయట, మాది మండపేట, వాళ్ళది రావులపాలెం అండి.
ఇప్పుడు డౌట్లు ఎవరివి?
ఆ డౌట్లు కాదు స్వామి, మీరు వీడియో బాగా చాలా చాలా బాగా చేస్తారని పెట్టారు కదండి మొన్న, మీకు గుర్తొచ్చిందా?
ఆ? ఆ, ఆ, ఆ.
అంటే ఒక లేడీ భానుప్రసాద్ 143 అని చెప్పి ఒక లేడీని ఒక అబ్బాయి చేశారు కదండి, యేసుప్రభుది మనోళ్ళు
ఆ, వీడియో బాగుందని పెట్టాను నేను, కరెక్టే.
బాగుందని పెట్టి నెంబర్ ఇచ్చారు కదా.
అవును, వీడియో చేసింది వాళ్ళ?
వీడియో చేసింది వాళ్ళు. అంటే నేను పక్కనే ఉన్నానండి, నా నెంబర్ నుంచి చేశాను అనమాట ఫస్ట్.
అచ్చచ్చ, నీ పాసుకులా. ఓకే ఓకే నాన్న, ఓకే ఓకే ఓకే.
అంటే మీరు చాలా మాకు ఇన్స్పిరేషన్, ఎందుకంటే మేము ప్రతిదీ ఫాలో అవుతాం మేము.
నాయనా నాయనా
యాజ్ అ హిందూగా మాకు చాలా గొప్పగా ఫీల్ అవుతుంటాం మీ వీడియోలు చూసి.
నాయనా నాయనా నాయనా.
అదే మీరు ఎలా ఫ్రీ ఉంటారు గురుగారు అంటే వాళ్ళతో కూడా మాట్లాడేస్తారు.
అస్సలు ఇప్పుడు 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 ఉపన్యాసంలోకి వెళ్ళిపోతే మళ్ళీ ఏ 11 తర్వాత మంగళం.
ఇప్పుడు కదండి, రేపు ఉంటారా పొద్దున్నండి? రేపు పొద్దున్న,
రేపు ఫుల్ మళ్ళీ బిజీ. రేపు సాయంత్రం ఈ టైంలో చేయి మళ్ళీ నాయనా.
రేపు సాయంత్రం చేస్తానంటే వాళ్ళతో మాట్లాడిస్తాను, కొంచెం వాళ్ళు కూడా సంతోషపడతారు.
అలాగే నాన్న, అలాగే నాన్న, సంతోషం నాన్న. ఇప్పుడు చిత్తూరులో ఉన్నాను, రేపు ఈ టైంకి హైదరాబాద్లో ఉంటాను నాయన బంగారు
Thank you గురుగారు, thank you అండి. మీ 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 ఇన్స్పిరేషన్ మాకు ఎప్పుడు అలాగ ఉండాలి.
సొంత నాన్న. ఇంకో గుడ్ న్యూస్ చెప్తాను. ఆగస్టు 10 సాయంత్రం మనం, అది ఎవరు వచ్చేసారు వాళ్ళు మన కోసం అనుకోండి, మురళి గారు కదా, జాగ్రత్త జాగ్రత్త. ఆయన ఎవరు?
చెప్పండి గురుగారు.
ఓకే ఓకే, చూడ కంగారు పడిపోతున్నారు వాళ్ళు. మా ప్రోగ్రాం లేట్ అయిపోయింది, సో అందువల్ల వాళ్ళ టెన్షన్లో వాళ్ళు.
ఓకే గురు.
నాన్న నీకు ఒక నెంబర్ పెడతాను రాజమండ్రిలో 10వ తారీఖు సాయంత్రం 6 to 9 మన ఇస్కాన్ దగ్గరలో ఒక బిల్డింగ్ ఉంది, అక్కడ కలుద్దాం నాన్న.
ఓకే గురుగారు.
నెంబర్ పెడతాను ఇప్పుడే నాన్న.
పంపించండి.
వీలైతే వాళ్ళని కూడా రమ్మని చెప్పు నాన్న.
తీసుకొస్తాను, అందరం మేము కలిసే ఉంటామండి, ఫ్రెండ్స్ అండి మేమందరం.
నన్ను వెరీ గుడ్ వెరీ గుడ్ నాన్న. మన గోదావరిని, మన రాయలసీమని, మన ఉత్తరాంధ్రని, మన తెలంగాణని అన్నిటినీ మనం కాపాడుకోవాలి నాన్న.
చాలా చాలా సంతోషం గురుగారు, మాకు చాలా చాలా సంతోషంగా ఉంది మీరు ఫోన్ చేయడం.
నాయన నాన్న బంగారు, Hare Krishna నాన్న, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Thank you Guru, thank you. Hare Krishna.